అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ నాయకుడు పట్టాభిరామ్ గారు ఏమాత్రం పని పాట లేనట్టుగా తిరుపతి వరకు వచ్చి ఇక్కడికి వచ్చి విష ప్రచారాలు చేయడమే పనిగా పెట్టుకుని ఒక పత్రికా సమావేశం నిర్వహించి తగుదునమ్మా అంటూ భూమన కరుణాకర్ రెడ్డి గారి పైన, అదేవిధంగా భూమన అభినయ్ రెడ్డి గారి పైన ఏమాత్రం కూడా ఇసుమంత ఆధారాలు లేకుండా ఇష్టం వచ్చినట్లు అవాస్తవాలతో విష ప్రచారం చేసి ఆయన తిరుగు ప్రయాణం అవ్వడం జరిగింది. పట్టాభిరామ్ గారిని మేము ఒకటే ప్రశ్నిస్తున్నాం, అసలు మీరు మాట్లాడిన మాటల్లో ఒక్కటంటే ఒక్కటైనా నిజముందా? ఏమాత్రమైనా బుద్ధి జ్ఞానం ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడరు. ఏదో మీ పక్కన ఉన్నటువంటి ఆ పచ్చ పార్టీ నాయకులు మీకు చెప్పినటువంటి ఆ యొక్క నిరాధారమైనటువంటి ఆరోపణల్ని మీరు గొట్టాల ముందుకొచ్చి ఇష్టారీతిన మాట్లాడడం జరిగింది. కానీ ప్రజలంతా కూడా ఈ విషయాల్ని గమనిస్తున్నారనే విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలా. పట్టాభిరామ్ గారు గుర్తుంచుకోండి, ఖబర్దార్, ఇలాంటి నీతి మాలినటువంటి ఆరోపణలు కానీ కొనసాగిస్తూనే ఉన్నారంటే ఏమాత్రం కూడా ఉపేక్షించే పరిస్థితి ఉండదు. మీరు వచ్చి కరుణాకర్ రెడ్డి గారు వచ్చి మీకు సమాధానం చెప్పాలని మాట్లాడడం ఏమయ్యా, నీ స్థాయి ఏంది, నీ అర్హత ఏంది? ఆయన రాజకీయ అనుభవం అంత ఉండదు నీ వయసు, నీకు కరుణాకర్ రెడ్డి గారు వచ్చి సమాధానం చెప్పాలా? భూమన కరుణాకర్ రెడ్డి గారు మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అపచారాలపైన, లడ్డూ కల్తీ అయిపోయిందని చెప్పి రాజకీయ కోణంలో మీరు చేసినటువంటి కుట్రలపైన, అదేవిధంగా దేవతలుగా పూజించేటువంటి గోమాతలు గోశాలలో హృదయ విదారకంగా మరణిస్తున్నటువంటి విషయాలపైన, అదేవిధంగా రైతులకు, మహిళలకు, యువతకి మీరిచ్చినటువంటి హామీల అమలు పైన, మీరు చేస్తున్నటువంటి మోసాలపైన పత్రికా సమావేశాలు నిర్వహించి ప్రజల తరపున గలం విప్పుతుంటే వాటి ద్వారా ప్రజల్లో మీకు పెరుగుతున్నటువంటి వ్యతిరేకతని ఓర్వలేక, మరోవైపు భూమన అభినయ్ రెడ్డి గారు పవిత్ర పుణ్యక్షేత్రం తిరుపతి పట్టణంలో ఏ రకంగా 24 గంటలు మద్యం ఏరులై పారుతోందో, విద్యుత్ ఛార్జీలు పెంచనే పెంచమని చెప్పి ఏ రకంగా మీరు కరెంటు ఛార్జీలను పెంచి ప్రజలను నడ్డి విరుస్తున్నారో, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు మేము అధికారంలోకి వస్తే వెంటనే తగ్గిస్తాం, ఎటువంటి విధంగా పెంచమని చెప్పి మీరు చేసే అరాచకాలను సాక్షాత్తు మీ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కుప్పంలోనే వెళ్ళి ప్రశ్నించి మీ యొక్క అరాచకాలను, మీ యొక్క మోసాలను ప్రజల్లో ఉంచి జాతీయ మీడియాలో సైతం కూడా ఆ కథనాలు ప్రసారమయ్యి పూర్తిగా ప్రజలు వాస్తవాలను, మీ మోసాలను తెలుసుకుంటుంటే ఓర్వలేని మీరు ఈ రోజు పసలేనటువంటి ఆరోపణలు చేయడానికి కనీసం మీకేమైనా బుద్ధి ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. అధికారంలో ఉంది కదా, నోరుంది కదా, మేము చెప్పినటువంటి వార్తలు రాసే పేపర్లు ఉన్నాయి కదా, మేము చెప్పినటువంటి అబద్ధాలను చూపించే టీవీలు ఛానళ్ళు ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఏం మాట్లాడుతున్నావు? ఎప్పుడు ఆస్తులు కొన్నారు? ఎప్పుడు మీకు డబ్బులు వచ్చాయి? అప్పుడే ఎందుకు ఆస్తులు కొన్నారు? ఏం నువ్వేమన్నా పంతులువా? నువ్వేమన్నా బ్రహ్మముహూర్తాలు తెలిసినటువంటి పండితుడివా? నువ్వు వచ్చి ఇప్పుడు ఎందుకు కొన్నారు, అప్పుడు ఎందుకు కొన్నారు? నువ్వేమన్నా స్వచ్ఛమైనటువంటి బ్రాహ్మణుడివా? నువ్వేందయ్యా ఎప్పుడు కొన్నారు, అప్పుడు ఎందుకు కొన్నారు, ఇప్పుడు ఎందుకు కొన్నారు అన్న మాటలు? నీకంత చేతనైతే, అంత దమ్ముంటే ఉన్న పలంగా అమరావతిలో మరి ఆనాడు రాజధాని ప్రకటించక ముందే వేలాది ఎకరాల దళితుల అసైన్డ్ భూములు మీ తెలుగుదేశం పార్టీ శాసనసభ్యుల చేతికి, మంత్రుల చేతికి, మీ తెలుగుదేశం పార్టీ అనుచరుల చేతికి ఏ రకంగా వేలాది ఎకరాలు రాజధాని ప్రకటన ముందుకే వచ్చాయో వెళ్ళి ఒకసారి కనుక్కో. అది అవినీతి అంటే, అది భూ కబ్జాలంటే. ఇంత నీచమైన చరిత్ర మీరు పెట్టుకొని ఒక ఉన్నతమైనటువంటి విలువలతో ప్రజాసేవే పరమావధిగా ప్రజాసేవకే రాజకీయం చేస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి గారినా నువ్వు విమర్శించేది? కబడ్దార్, నీ స్థాయి గుర్తు పెట్టుకో. కరుణాకర్ రెడ్డి గారు 1984లో క్లాస్ 1 కాంట్రాక్టర్ గా ఉన్నారు, తెలుసుకొని మాట్లాడు. ప్రజా జీవితంలో ఆయన అప్పట్లో ఎమర్జెన్సీ టైంలోనే ప్రజా గొంతుక వినిపిస్తూ ప్రజల తరపున పోరాడుతూ ఎమర్జెన్సీ టైంలోనే జైలు జీవితం గడిపినటువంటి వ్యక్తి, ఎటువంటి మచ్చ లేకుండా రాజకీయాలు చేస్తున్నటువంటి వ్యక్తి. నీలాగా ఈ రకంగా విష ప్రచారాలతో కాదు, హుందాతనంతో రాజకీయం చేసేటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు. గతంలో మరి నీలాంటి ఈ రకమైనటువంటి వ్యక్తులే పనిగట్టుకుని విష ప్రచారం చేస్తుంటే టీటీడీ పాలక మండలి చైర్మన్ గా ఉన్నప్పుడు అవినీతి జరిగిందనేటువంటి ఆరోపణలు వస్తే ఆయన పైన వస్తున్నటువంటి అవినీతి ఆరోపణలను దమ్ముంటే నిరూపించాలని, సిబిఐ ఎంక్వైరీ కూడా దాని మీద వేయాలని స్వతహాగా ఆయన పైన ఆయనే సిబిఐ ఎంక్వైరీ కోసం ధర్నా చేసినటువంటి వ్యక్తి కరుణాకర్ రెడ్డి గారు. ఇవేమీ తెలియకుండా నీ ఇష్టం వచ్చినట్టు నోరుంది కదా అని అవాకులు చవాకులు పేలుతూ ప్రజల్లో ఈ రకమైనటువంటి విష ప్రచారానికి తెరలేపుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఎల్లకాలం మీ ప్రభుత్వమే అధికారంలో ఉండదు, అధికారం శాశ్వతం కాదు. ప్రజల్లో వచ్చిన మంచి పేరే శాశ్వతంగా నిలుస్తుంది. మరి ఆ రకంగా కరుణాకర్ రెడ్డి గారు కానీ అభినయ్ రెడ్డి గారు కానీ నిరంతరం ప్రజాసేవ, ప్రజల కోసం అవసరమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలే లక్ష్యంగా ముందుకెళ్లేటువంటి వ్యక్తులు. ఈ రకంగా పని కట్టుకొని మీరు విష ప్రచారాలు చేస్తూ పోతే సహించేదే లేదని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాం.